హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఒకటో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం రెండు వందల యాభై ఆరు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై, మధ్య ధర ఏడు వేల ఐదు వందల యాభై ఐదు, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు. వేరుశెనగలు మొత్తం నూట పది క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నూట డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల పదిహేడు. ఆముదాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల డెబ్బై, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల ముప్పై, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ముప్పై. పూల విత్తనాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేలు, మధ్య ధర నాలుగు వేలు, గరిష్ట ధర నాలుగు వేలు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం అరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి రెండు, మధ్య ధర నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట తొమ్మిది. పూల విత్తనాలు మొత్తం పదహారు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై, గరిష్ట ధర నాలుగు వేల ఏడు వందల పది. ఆముదాలు మొత్తం పదహైదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై, మధ్య ధర ఐదు వేల ఆరు వందల అరవై, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల అరవై. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట యాభై, మధ్య ధర రెండు వేల రెండు వందల యాభై ఐదు, గరిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై రెండు. కందులు మొత్తం నాలుగు వందల డెబ్బై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల పంతొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల పద్నాలుగు. కందులు అంటే వడకలు మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల నూట తొమ్మిది. శనగలు మొత్తం ముప్పై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు, మధ్య ధర ఐదు వేల పదకొండు, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొంభై ఒకటి. ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఎండుమిరపకాయలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం నూట తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల ఎనభై మూడు, మధ్య ధర రెండు వేల నూట ఎనభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఏడు వందల ఒకటి. మినుములు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట ఇరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.